హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మా అమ్మాయి చాలా డిఫరెంట్ స్టైల్‌లో చికెన్ చేసిందండి. ఎప్పుడు కూడా నేను ఈ స్టైల్‌లో చేసి యూట్యూబ్‌లో అయితే నేను అసలు పెట్టలేదు. నా కాలు నిన్నైతే చాలా పెయిన్ ఉందండి. ఎందుకంటే ముందు వేసిన కట్టు ఎక్కువగా నా కాలు వాపు ఉండడం వల్ల కాస్తేమో కాలు ఇరిగేటప్పుడు ఏస్తారు కదా! ఆ కట్టేశారు. సగం అయితే క్లాత్‌తో వేశారన్నమాట. మళ్ళీ హాస్పిటల్‌కి రమ్మంటే వెళ్ళానండి. ఇప్పుడైతే కాలు ఇరిగేటప్పుడు ఏస్తారు కదా! పిండి కట్టు అంటారు. ఆ కట్టు వేశారు. స్ట్రెయిట్‌గా మంచం పైన పడుకోవడమేనండి. ఇంకా అసలు కదలటానికి కూడా లేదు. అలా ఉంది నా పరిస్థితి. అందుకే నేను కాలు పెయిన్‌తో పడుకోవడమే జరిగింది. ఎప్పుడో మా అమ్మగారంట ఈ స్టైల్‌లో చికెన్ చేశారటండి. అప్పుడైతే మా అమ్మాయి అయితే చూసి నేర్చుకుందంట. ఇప్పుడైతే ఆ స్టైల్‌లో చేస్తుందండి. ఒకసారి చూడండి. చాలామంది తల్లిదండ్రుల జీవితాలు ఇప్పుడు ఎలా ఉన్నాయంటే, తల్లి, తండ్రి ఇద్దరు కష్టపడుతుంటే, కొడుకు మాత్రం సోమరిపోతులా ఇంట్లోనే ఉంటున్నాడండి. ఇంట్లోనే కూర్చొని తింటూ ఉండి కూడా ఆళ్ళ మీదే గొడవ పడి, వాళ్ళని కొట్టడం, తిట్టడం కూడా చేస్తున్నారు. దానికి కారణం ఎవరు చెప్పండి? ఎవరిది బాధ్యత చెప్పండి? ఆ కన్న తల్లిదండ్రులదే కదండీ ఆ బాధ్యత. చిన్నప్పటి నుంచి కూడా క్రమశిక్షణగా పెంచితే వాళ్ళకి కర్మ ఈరోజు వచ్చేది కాదు కదా! మొక్కై వంగనిది మానై వంగుతదా చెప్పండి? కొంతమంది చిన్నపిల్లల్ని మగవాళ్ళు ఎత్తుకునేటప్పుడు వాళ్ళు ఫస్ట్ చేసిన పనేంటో తెలుసండి? జేబులో చేయి పెట్టి డబ్బులే తీస్తారండి. వాళ్ళు పసికందులే అయ్యుండొచ్చు. కానీ మనం అప్పుడు వాళ్ళకి బుద్ధి చెప్పకపోతే లైఫ్ అంతా ఆళ్ళకి తెలీదండి. చాలా మంది తల్లిదండ్రులు చాలా ఈజీగా తీసుకుంటారండి. అది చాలా తప్పది. ఆ డబ్బులు తీసేటప్పుడు పిల్లలకి ఏమీ తెలీదండి. కానీ మనం 1, 2 సార్లు చెప్పాలి. వినకపోతే ఆ మండ మీద చిన్న దెబ్బైనా వేస్తేనే ఆళ్ళకి గుర్తుంటుంది. నా అనుభవంతో చెప్తున్నానండి ఇది. మనం చిన్నప్పటి నుంచి ఆళ్ళకి బుద్ధులైతే చెప్పకపోతే వాళ్ళేం చేస్తారంటే, మన ఇంటికి చుట్టాలు ఎవరైనా వచ్చేటప్పుడు అక్కడ సెట్‌లయి పెడతారు కదా! అందులో డబ్బులు కూడా తీసేసే అవకాశం ఉంటుందండి. నా విషయంకొచ్చేసరికి నేనైతే 7:30 కల్లా డ్యూటీకెళ్ళవలసొచ్చేదండి. పిల్లలకి స్కూలుకి పంపించేటప్పుడు ఒకటికి 10 సార్లు చెప్పేసానండి. నీ వస్తువు కానిది ఏదైనా ఇంటికి తీసుకొచ్చావంటే గూబ పగిలిపోద్దని చెప్పేదనమాట. అక్కడ దొరికిన పెన్ను గాని, పుస్తకం గాని, పెన్సిల్ గాని ఏది ఇంటికి తీసుకొచ్చినా సరే మళ్ళీ వాళ్ళకి రిటర్న్ ఇచ్చినంత వరకు ఒప్పేదాన్ని కాదండి. మళ్ళీ స్కూలుకే సబ్మిట్ చేయించేదాన్ని. ఎందుకంటే వాళ్ళు అక్కడ దొరుకుతుందో, లేదో, ఎక్కడి నుంచి తెస్తున్నారో మనకైతే ఏం తెలీదు. ఒక్కసారి గట్టిగా చెప్పి ఒక్క బాదు బాదామంటే రెండోసారి నుంచి మా అమ్మ కొడతదని భయం వాళ్ళకుంటుంది. వాళ్ళు స్కూలు నుంచి వచ్చేసరికి నేనైతే ఇంటికొచ్చేదాన్ని కాదండి. వాళ్ళు వచ్చిన తర్వాత ఇంట్లో నీళ్ళుంటే నీళ్ళు, పాలుంటే పాలు తాగాలంతే. ఇంకోళ్ళ ఇంటికెళ్ళి ఏమైనా అడిగారా అంటే అస్సలు ఒప్పేదాన్ని కాదు. ఎవరింటికెళ్ళినా సరే, ఆళ్ళు భోజనం చేసినప్పుడు గానీ, ఆళ్ళేమైనా తినేటప్పుడు గానీ, ఆళ్ళేమైనా తాగినప్పుడు గానీ, అస్సలుంటే మాత్రం చాలా గట్టిగా కొట్టేసేదాన్నండి. ఎవరు ఏమిచ్చినా సరే అస్సలు తీసుకొనిచ్చేదాన్ని కాదు. ఎందుకంటే ఈరోజు ఇస్తారు, రేపు పొద్దున పిల్లలకి ఏం తెలీదండి. మళ్ళీ అదే టయానికి ఆళ్ళ ఇంటికెళ్ళే అవకాశం ఉంటదని. ముందే నేను నా జాగ్రత్తలో ఉండి ఆళ్ళ క్రమశిక్షణలోనే ఉంచేదాన్ని. చుట్టాలు ఎవరొచ్చినా సరే, మా అమ్మగారు, మా నాన్నగారు, మా చుట్టాలు ఎవ్వరొచ్చి ఆళ్ళకి ఫస్ట్ డబ్బే ఇచ్చేవారు. ఆ డబ్బులిచ్చేటప్పుడు అసలు తీసుకుంటే చితగ్గొట్టేసేదాన్నండి వాళ్ళకి. నా మొఖం చూసి అమ్మ తీసుకోవాలా వద్దా అన్నట్టు చూస్తే నేను తీసుకోండి అని చెప్తేనే తీసుకునేవారండి. ఇప్పుడు కూడా మా పిల్లలు మా అమ్మగారు వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే కనీసం వాళ్ళు బ్రతిమాలి బ్రతిమాలి ఇచ్చినంత వరకు ముట్టుకోరండి. ముట్టుకోరు, తినరు. వాళ్ళు మొహమాటంగా ఉంటారని వాళ్ళకే ముందు పిలిచి మా మరదలు మా అమ్మగారు వాళ్ళు పెడుతుంటారన్నమాట. ఏం పెట్టినా సరే. పిల్లల్ని మనం క్రమశిక్షణతో పెంచకపోతే వాళ్ళు సోమరిపోతుల్లా తయారవుతారండి. పుట్టుకతో వచ్చింది పుడమతోనే పోతుందండి. మన కష్టము సుఖం కూడా వాళ్ళకి తెలియకుండా వాళ్ళే తిరిగి మనకు బాధ్యులుగా తయారవుతారన్నమాట. అమ్మాయి చేసిన చికెన్ అయితే చూశారు కదండి. నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.